హాయ్, హలో, నమస్తే. Durga locks and gardens. నేను మీ కనకలక్ష్మిని. మన వీడియో ఏంటంటే అండి, ప్రోటీన్ పప్పులతో ఉల్లి బొండ అండి. అవి ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలకి ఎంతో బలాన్ని ఇస్తాయి, ప్రోటీన్ అందుతుందండి. నేను ఏమేమి కలిపి వేస్తానో బొండాలు చూడండి. అయ్యండి గ్లాసు అన్నీ కలిపి గ్లాస్ అండి. అది పావు కేజీ గ్లాసు. శనగలు, పెసలు, బొబ్బర్లు, ఏడుశనగ గుళ్ళు ఇవన్నీ కలిపి ఒక గ్లాస్ అండి. పెసలు పొట్టుతోటి అండి వేసుకోవాలన్నీ. అయ్యండి పావు కేజీ గ్లాస్ అది. అరగ్లాసు మినపప్పు కూడా వేసుకోవాలండి. శుభ్రంగా రాళ్ళు ఏమైనా ఉంటే ఏరేసుకోవాలి దాంట్లోని. మళ్ళీ గారెలు వేసుకుంటుందండి. అదిగో అరగ్లాసు మినపప్పు తీసుకుని ఇవి కూడా కలిపేసి 4-5 సార్లు శుభ్రంగా కడిగేయాలండి. అందులో ఏమన్నా వడ్లు గింజలు లాంటివి ఏమన్నా ఉంటే తేలిపోతాయి. తేలిపోతే మనం కడిగేసినప్పుడు పోతాయండి. అలాగా శుభ్రం పిసికి కడిగేసుకొని నైటే నానబెట్టేసుకోవాలి. ఒక 4 సార్లు అన్నా కడగాలండి. నల్లగా వస్తుంది వాటర్, తెల్లగా వచ్చే వరకు కడగాలి. అప్పుడు 2 గ్లాసులు వాటర్ వేసుకుని నానబెట్టేసుకోవాలండి నైటే. చూడండి నల్లగా ఉంది కదా వాటర్, అవి తెల్లగా రావాలి. తెల్లగా వచ్చిన తర్వాత మనం మంచినీళ్ళు వేసుకుని నానబెట్టుకోవాలండి. చూడండి తెల్లగా వచ్చింది చూడండి వాటర్, అలాగ నానబెట్టుకోవాలి. చూడండి ఎంత తెల్లగా ఉందో అలా ఉండాలి వాటర్. మనం కడిగినప్పుడే చెత్త అంతా బయటకు పోతుంది. శుభ్రంగా అలా నానబెట్టేసుకోవాలి. మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలండి. ఉదయమే తీసుకోవాలి. చూడండి ఉదయం తీసాను, ఎలాగ నానిపోయినాయో. మీరు పొద్దుట వేసుకుని 4 గంటలు నానబెట్టుకునే సరిపోతుంది. నేనైతే నైట్ నానబెట్టాను. గ్రైండర్ తీసుకుని గ్రైండర్లో వేసుకోవాలండి. వేసుకుని గట్టిగా ఆడుకోవాలి. లూజుగా ఉంటే మళ్ళీ బొండాలు బాగా రావండి. చూడండి అలాగా ఆడేసుకోవాలి. ఇప్పుడే కొద్దిగా ఉప్పు కూడా సాల్ట్ తీసి వేసేసుకోవాలి పిండిలోనే. మనకి ఎందుకంటే సాల్ట్ ఇప్పుడు వేసామంటే అండి ఎంత పలసగా ఉంటుందో మనకు తెలిసిపోతుంది. అప్పుడు వాటర్ ఏమైనా పడితే చూసి వేసుకోవచ్చు కలిపినప్పుడు. అదిగంటే రుబ్బేసాను. మనకి ఇవి పిల్లలకి ప్రోటీన్ అందుతుందండి, చక్కగా తింటారు. పెద్దవాళ్ళు కూడా ఈవినింగ్ స్నాక్స్ కింద తినొచ్చు, పొద్దున్న టిఫిన్ కింద తినొచ్చండి. అండి ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు ఏముంటే అవి వేసుకోవచ్చు. నూనె మరిగిందో లేదో చూసుకోవాలి. చూసుకుని ఇప్పుడు వేసుకోవాలండి. మరిగింది కదా, ఇప్పుడు బొండాలు వేసుకోవాలి.
ఉల్లి బొండాలు హోటల్లో వేస్తారు చూడండి, మంచి ఎంత బాగుంటుందో. నేను జీలకర్ర వేయటం మర్చిపోయానండి, ఇప్పుడు వేసాను. ఒక వాయి వేసిన తర్వాత వేసాను. మీరు జీలకర్ర వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోకపోయినా పర్లేదు. లేదంటే చూడండి చక్కగా వచ్చినాయి కదా బొండాలు. పిల్లలు మాత్రం మంచి ఇష్టంగా తింటారండి. ఇవి హెల్త్కి కూడా ఎంతో మంచిది, ప్రోటీన్ అందుతుందండి. చూడండి మనం పొట్టుతో వేసుకున్నాం కదా, చాలా బలాన్ని ఇస్తాయి. వేసుకుని పల్లీ చట్నీ చేసి తింటే ఉంటుందండి, ఎంత బాగుంటుంది. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ సారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తిగా వీడియో చేసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. బజ్జీలు మీకు ఎలాగొచ్చినాయో కామెంట్ చేయండి. కామెంట్ మాత్రం మర్చిపోకండి. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. అలా చేసుకుని తింటే ఎంతో బాగుంటుందండి.